సార్ రాఘవేంద్ర గారు, ఇందాక మీరు మాట్లాడుతూ ఎస్ మేము హిందువులు, ఇది హిందుత్వ దేశం అన్నారు. మరి హిందూ దేవాలయాలపైన ప్రత్యేకించి ఈ ఐదేళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆగడాలపై మీరేమంటారు?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడాను మొట్టమొదట మన కోవూరు నియోజకవర్గం బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో రథం అన్ని కాల్చడంతో మొదలైంది దహనకాండ. దీన్ని మేము ఆ రోజంతా వెళ్ళి ధర్నాలు చేసి చాలా ఆందోళన చేయడం జరిగింది. ఆ తర్వాత అలాగే విజయవాడలో అయితేనేమి చాలా దేవాలయాల్లో, తర్వాత మళ్ళీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చాలా ప్రసిద్ధి కలిగిన దేవస్థానం. అసలు ఉత్తరాదులు అంటే ఆ అంతర్వేది తీర్థానికి నేను కూడా వెళ్తుంటాను. నేను లక్షలాది మంది జనాలు సముద్ర స్నానానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆ మూడు జిల్లాలకు కూడా ఆయన స్వామి కులదైవం లాగా ఉంటుంది. అది ఆ రథాన్ని తగలబెట్టడం, ఆ తర్వాత కొన్ని దేవాలయాల్లో వినాయకుడు స్వామి విగ్రహాలు కూడా ధ్వంసాలు చేయడము.
అవును సార్, అవునండి,
ఆ తర్వాత మేము రామతీర్థానికి సోమవీర్రాజు గారు మేమంతా కూడా వెళ్ళాం. మమ్మల్ని రానిలేదు. మధ్యలో నా కారును కూడా ఒక రోజంతా నిర్బంధించి పెట్టారు. అది ఆ రామతీర్థం దేవస్థానాన్ని కూడా ధ్వంసం చేయడం, చాలా చాలా హిందూ దేవ తిరుపతి దేవస్థానాన్ని అన్య మతస్థులకి నిలయంగా చేయడం, కొండ మీద సెలవులు వేయడం, ఇవన్నీ కూడా పరమతాలను ద్వేషించడం ఎవ్వరికి మంచిది కాదు.
అవును.
ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశ మూలమైన హిందూత్వాన్ని కొనసాగిస్తూ అన్ని మతాలను కూడా గౌరవిస్తూ ఉన్నాం, సమాన గౌరవిస్తూ ఉన్నాం. ఈరోజు ముస్లిమ్స్ మా దగ్గర ఉన్నారు.
మీ మతాన్ని ప్రేమించి ఎదురు ఎదుటి మతాన్ని గౌరవించు,
ఎస్, మన మతం ఇప్పుడు మన కన్న తల్లిని మనం ప్రేమిస్తాము, పక్కింటి తల్లిని కూడా మనం ప్రేమించాలి.
ఎస్ గౌరవించాలి.
అది మన సంస్కృతి. ఆ మన హిందూ సంస్కృతి, మన దేశ మూలంగా ఉన్నది మన సిద్ధాంతం ఇదే.
సో ఆ సంస్కృతికి ప్రస్తుత ప్రభుత్వం వేటలు వేసింది చేసిందండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే
ఇప్పుడు దేవస్థానాల్లో ఉన్న నిధులన్నింటినీ కూడా ఎండోమెంట్స్ నుంచి తీసుకొని అది అన్నిటికీ కార్యక్రమాలకు అన్ని మతాలకు కూడా చేస్తూ ఉంది.
సార్.
కానీ వాళ్ళకి ధైర్యం ఉందండి, ఒక ముస్లిం మసీద్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి రూపాయి తీసుకోగలరా వాళ్ళు? తీసుకొని బయటికి రాగలరా వాళ్ళు? రాలేరు. అదే మాదిరి వాళ్ళ క్రిస్టియానిటీని కూడా ఏ చర్చి నుంచి కూడా రూపాయి కూడా చిన్న డబ్బు కూడా వాళ్ళు తీసుకురాలేరు బయటికి. కానీ అదే హిందువుల డబ్బు అయితే మాత్రం ఉచిత ప్రసాదం కింద మొత్తం ఖర్చు పెట్టేస్తా ఉన్నారు. ఇది చాలా చాలా దౌర్భాగ్య పరిస్థితి.
అంటే అంటే ఒక రకంగా హిందూ మతాన్ని బలహీనపరచాలని కుట్ర కుట్ర జరుగుతుంది అనుకోవచ్చు అండి.
ఇది జరుగుతుందండి, ఈ రాష్ట్రం జరుగుతుంది. మీరు మన కోస్తా ఆంధ్రప్రదేశ్లో చూస్తే కృష్ణా జిల్లా అయితేనేమి, ఉభయ గోదావరి జిల్లాలో అయితేనేమి, సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువ మందిని ఈ లేబర్ ఎక్కువ మంది ఉంటారు వాళ్ళు.
వలస వెళ్తూ ఉంటారు వీళ్ళు. వాళ్ళందరినీ ఆశ చూపించి ఆ రోజుల్లో కమళ్ళు, మేకలు, బర్రెలు, దున్నలు అన్నీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా క్రిస్టియానిటీ వైపు చాలా వైపు మళ్లించేశారు.
కోస్టల్ బెల్ట్ ఓకే
కోస్టల్ బెల్ట్లో కోస్టల్ బెల్ట్లో మామూలుగా ఈ మత్స్యకార గ్రామాల్లో మాత్రం అందరూ హిందువులుగానే ఉంటారు. వాళ్ళు వాళ్ళు గంగమ్మని పూజ చేసుకుంటూ గంగమ్మతోనే వాళ్ళు నిర్మించుకుంటూ వాళ్ళు హిందూయిజాన్ని చేస్తూ ఉన్నారు.
అవునండి, రామాలయాలు నిర్మించుకుంటూ
ఎక్కువ మనకి మన ఎస్సీ కమ్యూనిటీ ప్రాంతాల్లో, ఎస్టీ గిరిజన కమ్యూనిటీ ఉండే ప్రాంతాల్లో ఎక్కువ మంది ఈ ప్రలోభాలు పెట్టి చాలా మంది చేశారు. ఈ కార్యక్రమం విస్తృతమైన సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్న కార్య సందర్భంలో భారతీయ జనతా పార్టీ మా సంస్థలు అన్ని సంస్థలన్నీ కలిపి కూడా ఘర్ వాపసి అనే కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని వచ్చి మళ్ళీ వాళ్ళ మతాలు మారిన వాళ్ళందరినీ కూడా మా మతంలో తీసుకొచ్చి శుద్ధి చేసి మళ్ళీ మా మతంలో కూడా చేసుకుంటా ఉన్నాం.
ఘర్ వాపస్ అంటే తిరిగి ఇంటికి రావాలి,
ఆ ఘర్ వాపసి, తిరిగి ఇంటికి రావడం, ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది దేశంలో ఈరోజు. చాలా మంది
సో మొత్తానికి ఈ హిందూ మత దేవాలయాల ధ్వంసం మంచిది కాదంట.
అస్సలు కాదు, ఏ మతం, ఒక్క హిందూ మతమే కాదండి, ఏ మతానికి కూడా.
సరే,
ఈ మధ్య కేరళలో మీరు చూసేంటారు, మీరు మీకు అంతా మీకు మీడియాలో ఉన్నారు కాబట్టి మీకు ఇంకా మాకన్నా మీకే తెలుస్తూ ఉంటుంది. కేరళలో ఒక చర్చిలో నుండి బాంబ్ బ్లాస్ట్ పెట్టి ఎంతో మంది మరణానికి కారణమైనారు. అదే మతస్థులు సేమ్.
సేమ్ క్రైస్తవులే.
వాళ్ళలోనే వాళ్ళలోనే చాలా డివిజన్స్ ఉన్నాయండి.
ఎస్
మళ్ళీ వాళ్ళలో ఇప్పుడు మళ్ళీ తయారైంది అది. అది ఆ మతానికి కూడా మంచిది కాదు.
సో ఎవరైనా సరే
ఇప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు కొన్ని చట్టాలు తీసుకువచ్చిన తర్వాత కొంత మత మార్పిడులు తగ్గాయండి. ఎందుకు తగ్గాయంటే అంతకుముందు ఫారిన్ కరెన్సీ చాలా విచ్చలవిడిగా దేశంలో ఏ రూపం నుంచి అయినా కూడా మన దేశానికి వచ్చేది.
అవునండి,
దాన్ని ఫారిన్ ఎక్స్చేంజ్ దీన్ని ఒక చట్టం తీసుకొచ్చి నియంత్రణ చేశారు.
ఓకే
ఎంతైనా డబ్బు తీసుకురావచ్చు, అది మాకు గవర్నమెంట్కి తెలియాలి, అది ఆడిట్ పరంగా మీరు ఏమైనా చేయొచ్చు అన్నారు. ఇది ఆడిట్ పరంగా చేయడానికి వాళ్ళకి ఏం లేదు, ఇదంతా బ్లాక్ మనీ.
ఓకే
అందుకని అవన్నీ కూడా దారులు మూ మూసిపోయాయి, అన్నీ కూడా అవన్నీ కూడా
చారిటీ పేరుతో వచ్చి ఈ విధంగా కన్వర్ట్ చేసేవాళ్ళు.
కన్వర్ట్ చేస్తున్నారు.
ఓకే,
ఇప్పుడు అవన్నీ ఎక్కువ లేవు. అంతకుముందు ప్రతి వీధిలో ఒక చర్చి పెడతా ఉండేవాళ్ళు ఎక్కువ.
అవును సార్.
ఇప్పుడు అవి తగ్గినాయి.
సో
తగ్గిన కారణం ఏంటంటే ఫారిన్ మనీ ఎక్కువ రావట్లేదు.
సో ఇది కూడా మోడీ గారి నిర్ణయం
ఇది మోడీ గారి నిర్ణయం, భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయం. మోడీ గారి నిర్ణయం ఒకటేనండి. ఈరోజు ముస్లిమ్స్ అందరూ కూడా మాకు ఉత్తరప్రదేశ్లో మాకు గెలవమన్నారు మొదట మమ్మల్ని. ఉత్తరప్రదేశ్లో ముస్లిం మహిళలు మాకు బ్రహ్మరథం పెట్టారు. ముస్లింలు ఆడవాళ్ళని ఏ రకంగా హింసిస్తున్నారో అనాదిగా.
సార్. అది మోడీ గారి మేని అనుకోవచ్చా, యోగి ఆదిత్యనాథ్ గారి మేని?
యోగి కాదు కదండి, మోడీ గారండి. ఆయన అక్కడున్నారు. అసలు ఆ థాట్స్ రావడానికి కేంద్ర పార్టీ అనండి. కేంద్ర పార్టీలో వారు ఒక నాయకుడు, మాకు కాబోయే కాలానికి రాబోయే నాయకుడు కూడా కావచ్చు.
<laughs> వెరీ గుడ్, వెరీ గుడ్. జోషి చెప్తున్నారు సార్.
అవునండి, అంటే మాకు నరేంద్ర మోడీ గారి తర్వాత ఇలాంటి నాయకులు ఉన్నారు మాకు ఎంతో మంది.
వాళ్ళు కుటుంబాలు లేకుండా, దేశం కోసం స్వార్థం లేకుండా, బిడ్డలు లేకుండా, పిల్లలు లేకుండా, కుటుంబం లేకుండా దేశం కోసం పాల్పడుతూ ఉన్నారు, దేశం కోసం పాల్పడుతూ ఉన్నారు. ఇట్లాంటి నాయకులు మా పార్టీకి ఉన్నారు, ఇంకే పార్టీకి లేరు.
ఓకే ఓకే సార్ ఓకే మరి మీ నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం సార్. తొందరలో ఎలక్షన్స్ రాబోతుంది.
అవునండి,
భారతీయ జనతా పార్టీ ఒకవేళ పొత్తులు లేకుంటే పదింటికి పది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదింటికి పది స్థానాలు పోటీ చేసిన అభ్యర్థులు ఉన్నారా?
పోటీ చేస్తామండి.
అన్నింటికి అన్ని మీరైతే కోవూరికి ఇన్ఛార్జిగా ఉన్నారు, కొంత క్యాడర్ని వేసుకో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలు బలంగా జరుగుతూ ఉన్నాయి.
నా ఉన్నారండి,
మరి మిగతా నియోజకవర్గాలు ఉన్నారా?
పోటీ చేయడానికి అన్ని నియోజకవర్గాల్లో సిద్ధంగా ఉన్నామండి.
కార్యక్రమాలు అయితే జరగట్లేదు అంటారు
జరుగుతున్నాయండి, పూర్తిగా జరగకుండా ఏం లేవండి.
సార్.
నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, కొంత ఒకరు ముందు ఒకరు వెనకాల ఇట్లా ఉంటున్నాయి.
సార్ రాఘవేంద్ర గారు, మీ రాజకీయ అనుభవంతో చెప్పండి, గడిచిన ఎన్నికల్లో పదికి పది అసెంబ్లీ సీట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది.
అవునండి,
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది మీ నెల్లూరు జిల్లాలో?
ఫలితాలు మిశ్రమంగా ఉంటాయండి ఈసారి. పదికి పది వన్ సైడెడ్ ఎలక్షన్ మాత్రం ఇది కాదు, ఇది కాదు.
ఓకే ఓకే ప్రజల మార్పు మార్పు కోరుకోండి.
ప్రజలు చాలా మార్పు కోరుకుంటున్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు బయటపడరు. ఎలక్షన్ ఒక నెల రెండు నెలల ముందాక ఇక్కడ బయటపడరు. అంతకుముందు ఎలక్షన్ జరుగుతున్న తీరు విధానం వేరు, ఈ రోజు ఎలక్షన్ జరుగుతున్న తీరు విధానం వేరు. మనం మేము చూసామండి, కోవూరు నియోజకవర్గంలో నేను దగ్గర దగ్గర ఒక పదిహేను ఎంపీటీసీలు పోటీ పెట్టించానండి, ఒక నాలుగు జెడ్పీటీసీలకు పోటీ చేయించానండి.
సార్
మా మండలం కూడా జెడ్పీటీసీ ఎస్టీ గిరిజన మహిళ పెట్టించానండి.
ఓకే
దానికి నన్ను విత్డ్రా చేసుకోమని టీడీపీ లేదు, సీన్ సీన్లో లేదు, టీడీపీ సీన్లో లేదు, Y S R Congress party and Bharatiya Janata Party unanimous అయిపోయారు.
అవును లేదండి, ఉన్నదే YSR Congress party. మీరు కానీ తప్పుకుంటే ఏమైనా అవస్థ అయిపోద్ది.
మా కోసం ఎంతో ఇది చేశారండి, ఏవో ఏమో ఎన్నో చేశారు.
సమాధాన భేదం పోయాలా సార్?
కానీ నేను దేనికి కూడా నేను ఇది కాలేదండి.
ఓకే
మేము పోటీ చేసాం, గౌరవప్రదంగానే ఓట్లు వచ్చినాయి.
సార్
ఒక గిరిజన మహిళ అయినా మాకు టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు. టీడీపీ వాళ్ళు లాస్ట్ వరకు మాకు సపోర్ట్ చేస్తామని చెప్పి లాస్ట్లో మన బీజేపీని మనం ముందుకు వచ్చి వాళ్ళు ఓట్లు పెరిగారంటే మనల్ని వాళ్ళు తొక్కేస్తారనే దుర్మార్గపు ఆలోచనతోటే అర్ధరాత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కామ్ డౌన్ కూల్ డౌన్ అనేసి ఒక నినాదం వాళ్ళకి ఇచ్చి ఎవరిని కూడా ఎలక్షన్లో వాళ్ళు ఓటు కూడా వేయనీయకుండా, ఓటుకు కూడా రానియకుండా చేశారండి వాళ్ళు.
సార్ <laughs> సో అది ఒక రకంగా వాళ్ళ పార్టీ ప్రతిష్టని మసక మసక బాధ
మసక పారిందండి. మసక ప్రత్యక్ష ఎలక్షన్లో పోటీ చేయలేకపోయినా కానీ కనీసం ఓటు హక్కును కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారు.
అవునండి, గెలవడం కాదు నిలబడటం ముఖ్యం.
నిలబడ్డ ముఖ్యం, సద్వినియోగం చేసుకోపోయారు లేకపోయారు వాళ్ళు ఓటుని.
ఓకే, సో మొత్తానికి రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ ఉంటే అప్పుడు ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది?
మాకు ఈ జిల్లాలో ఒక సీటు ముగ్గురు మేము ఉంటే ఒక సీటు మాత్రం మాకు గ్యారంటీగా ఒకటి వస్తుందండి, దాంట్లో డౌట్ ఏం లేదండి బీజేపీ గురించి.
బీజేపీ గురించి. మరి కూటమికి?
కూటమిలో జనసేనకు కూడా ఒకటే ఇస్తారనుకుంటానండి నేను.
ఓకే ఓకే
జనసేనకు కూడా కూటమిలో ఒక సీట్ ఇస్తారనుకుంటాను. భారతీయ జనతా పార్టీకి కూడా ఒక సీటు నేను అనుకోవడం అండి.
అప్పుడు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది కూటమి?
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అంటే ఒక ఐదు సీట్లు భారతీయ జనతా పార్టీకి ఉమ్మడి కూటమి ఉంటే డెఫినెట్గా వస్తాయండి, వస్తాయండి ఆ కూటమికి వస్తాయండి.
వస్తుంది అంటే మీ కూటమికి వస్తాయి. ఓకే ఓకే ఒకవేళ కూటమి లేకుంటే fight Y S R Congress party Telugu Desam Janasena అయితే అప్పుడు ఉంటుంది. మీ రాజకీయ అనుభవంతో చెప్పండి.
ఒక్కటి తగ్గొచ్చండి, ఒకటి తగ్గొచ్చండి.
ఒకటి తగ్గదు. సో భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఉంటే ఆ సీటు కూడా పెరిగే అవకాశం ఉంది.
అవునండి.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా అయితే
రాష్ట్ర వ్యాప్తంగా కూడా
అధికారం చేపట్టడం ఖాయం అవుతుంది,
బుటాబుటిగా ఉంటుందండి.
పోటాపోటీగా ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల బలంగా ఉంది, ఇంకా
బలంగా అంటే బలంగా ప్రజల్లో లేదండి, నవరత్నాల రూపాన కొంచెం బలంగా ఉందండి, కొంచెం బలంగా ఉంది ప్రజల్లో.
కొంచెం బలంగా ఉంది.
వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా అస్సలు లేదండి.
వన్ ఫిఫ్టీ వన్ స్వింగ్ అయితే లేదు.
అది అది పోయిందండి, అది కాలం పోయింది.
ఓకే సార్,
అది వాళ్ళ నెత్తిన వాళ్ళే పోసుకున్నారు దాన్ని. ఇప్పుడు గ్రామాల్లోకి వెళితే ఈ కరెంటు సమస్య చాలా ఎక్కువ ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉంది. పన్నుల విధానం ఒకటి మన రాష్ట్రంతో అదర్ రాష్ట్రాలకు పోల్చుకుంటున్నారు. పెట్రోల్ విషయంలో అయితేనేమి, గ్యాస్ విషయంలో అయితేనేమి, ఈ మందు మరీ దుర్మార్గంగా ఇళ్లలో ఒక పక్కన నవరత్నాలకి సంతోషపడుతున్నారు కానీ లేడీస్ ఒక పక్కన మందుకి చాలా బాధపడతా ఉన్నారు. అందుకని మిశ్రమ ఫలితాలు ఉంటాయి దీంట్లో, మిశ్రమ ఫలితాలు ఉంటాయి చెప్పండి.
సింపుల్ అంటే అధికారాన్ని ఎవరైనా చేపట్టే అవకాశం.
ఇంకోటి ఏంటంటే పేరు కూడా వచ్చేసింది, మంచి మందు పిచ్చి మందు.
<laughs> Okay okay sir, okay
ఇప్పుడు రాష్ట్రంలో కంపారిజన్ అంటే మంచి మందు పిచ్చి మందే దొరుకుతుంది, మనకు మంచి మందు దొరకట్లేదు అని అంటున్నారు.
okay sir. So మొత్తానికి హిందుత్వ భావజాలాలు ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో జరుగుతున్నటువంటి ఆలయాలపై దాడులను ఖండిస్తున్నారు.
ఖండిస్తున్నాం,
అలాగే వారి పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల్ని ఖండిస్తున్నారు.
ఖండిస్తున్నాం,
అటు చంద్రబాబు గారు చేసినా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినా ప్రజా కంటక పరిపాలన ఎవరు చేసినా సరే మీరు మీ పార్టీ వాళ్ళని ఖండించడానికి సిద్ధమే,
నిర్ద్వయంగా ఖండిస్తాం దాన్ని మా పార్టీ.
ఖండిస్తారు. ఓకే ఓకే సార్, చివరిగా చెప్పండి, మీ కోవూరు నియోజకవర్గ ప్రజలకి రానున్న ఎన్నికలను ఉద్దేశించి ఏమని పిలిపిస్తారో మన Right News ఛానల్ ద్వారా పిలిపిస్తారు?
అందరికీ నమస్కారం అండి. రానున్న శాసనసభ ఎలక్షన్లో ప్రజలందరికీ మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నానండి. ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ కూడాను ఈ వచ్చే ఎలక్షన్లు మనకి చాలా ముఖ్యమైనవి. ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత నాలుగు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏమైతే మంచి కార్యక్రమాలు చేశారు, వాళ్ళు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పోయారో, అభివృద్ధి కార్యక్రమాలు అంటే పంచాయతీల్లో పారిశుధ్యం, నీళ్లు, సైడ్ కాలువలు, డ్రైన్లు, గ్రంథాలయాలు ఇవన్నీ లేకుండా చేశారు.
అని మీరు ఎన్ని ఆలోచన చేసుకోండి. మీరందరే మీలో ఆలోచన చేసుకోండి. మీరందరూ ఆలోచన చేసుకొని ఆ తర్వాత ఈ అవినీతి ఈ ప్రభుత్వంలో ఎంత దూరం వెళ్ళిపోతుందో ముఖ్యంగా దాన్ని ఆలోచన చేయండి. ఈరోజు మేము ముఖ్యంగా చెప్తా ఉన్నామంటే మన ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఇసుక చాలా ఎక్కువ అందుబాటులో ఉన్నది. మనకు నదీ తీర ప్రాంతం చాలా పెద్దది. సోమశిల దగ్గర నుంచి కడప జిల్లా బార్డర్ దగ్గర నుంచి మన సముద్రం వరకు కూడాను మన జిల్లాకి చాలా మంచి ఇసుక, నాణ్యతలో కూడా మంచి ఇసుక మన రాష్ట్రంలో. ఆ ఇసుకనంతా కూడాను లోపాయికారిగా రాత్రులు రాత్రులు అధికారులు అండదండలతో ఈరోజు రాష్ట్రాన్ని తరలిస్తూ ఉన్నారు. బెంగళూరుకి, చెన్నైకి, హైదరాబాద్కి మన నెల్లూరు జిల్లా నుంచి ఇసుక రోజు రాత్రులు వెళ్తూ ఉంది. రాత్రులు వెళ్తూ ఉంటే భయం వేస్తుంది కారులో వెళ్ళాలంటే ఎక్కడికన్నా, ఆ టిప్పర్లు వాళ్ళు వెళ్ళే వేగానికి. తర్వాత మన జిల్లాలో ముఖ్యంగా ఎర్రమట్టి వనరులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గం అయితేమి, సర్వేపల్లి నియోజకవర్గం అయితేమి, కావలి నియోజకవర్గం అయితేనేమి చాలా విచ్చలవిడిగా అవన్నీ కూడాను ఎర్రమట్టిని తరలించుకుంటా పోతా ఉన్నారు. ఇవన్నీ చాలా దుర్మార్గమైన చర్యలు. మన దేశ ఆర్థికాన్ని, మన గవర్నమెంట్కు రావాల్సిన రెవెన్యూ అంతా కూడా కొల్లగొడతా ఉన్నారు. ఇవన్నీ ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడ అభివృద్ధి చేస్తున్నారు వీళ్ళు, మనకి ఏమి తాయిలాలు ఇస్తున్నారు, ఏమి తాయిలాలు ఇచ్చి మనల్ని ఎలక్షన్లో మనల్ని ఓటేయమని అడుగుతా ఉన్నారు, ఏమి అభివృద్ధి చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈరోజు రాష్ట్ర అభివృద్ధి మనకు లేదు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో మనకి ఏ కంపెనీ కూడా, ఏ పరిశ్రమ కూడా ఈరోజు రావట్లేదు. ఏదైనా పరిశ్రమ వచ్చి ఆ పరిశ్రమ వల్ల మనకి అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చి మన పిల్లల భవిష్యత్తు బాగుంటే ఈ రాష్ట్రం తొందరగా డెవలప్ అవుతుంది. కానీ అది జరగట్లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు. ఉన్న పరిశ్రమలన్నీ కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నాయి. ఆ ఉన్న రాష్ట్రాల్లో కూడా నిరుద్యోగత ఏర్పడతా ఉంది. ఈరోజు కొన్ని తెలంగాణ రాష్ట్రానికి, కొన్ని చెన్నై రాష్ట్రానికి, వీటన్నిటికి కూడా తరలిపోవడం వల్ల మన బిడ్డలందరూ కూడా ఈరోజు గ్రామాల్లో చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోయి ఉన్నారు. ఇది మీరందరూ ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. నేను ఈ పార్టీ ఆ పార్టీ అని మాట్లాడట్లేదు. ఇది ప్రజల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్రం ఎలా డెవలప్ అవ్వాలి. ఏ రాష్ట్రం అయినా డెవలప్ అవ్వాలంటే మనకి అగ్రికల్చర్ మీద ఉంటుంది. మన దేశం అగ్రికల్చర్ దేశం ఉంది. మన వ్యవసాయం మన కోస్తాంధ్రాలో ముఖ్యంగా తీసుకుంటే మన హండ్రెడ్ పర్సెంట్ మనకి రైతాంగం మీద ఆధారపడి ఉంటాము. మనకు పరిశ్రమలు లేవు. ఈ పరిశ్రమలన్నీ కూడా ఒక్క పరిశ్రమ కూడా రావట్లేదు. ఈ పరిశ్రమలు రానప్పుడు మన దేశంలో మన రాష్ట్రం చాలా వెనకబడిపోతూ ఉంటుంది. దానివల్ల ముఖ్యంగా ప్రజలందరూ ఆలోచన చేసి విజ్ఞతతోటి ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి. ఎవరు పెనాల్టీల రూపాన మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారో, మనకి ఏమి ఇస్తున్నారో. నవరత్నం అని ఒకటి ఇస్తారు, ఆటోకి ఇంతని ఇస్తారు. ఆటో వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు రోడ్డు మీదకి రావాలంటే. వాళ్ళు ఆటోకి వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు చలానాలు వేస్తూ ఉన్నారు. ఈ చలానాల రూపాలను చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడంతా కూడా ఆపి రాసే పని కూడా లేదు, ఫోటో తీసేసుకునేయడం, లేదంటే క్యాష్ తీసుకువెళ్ళిపోవడం. ఇవన్నీ ప్రజలు ఆలోచన చేయండి. రానున్న ఎలక్షన్లో మంచిగా నిలబడే వాళ్ళకి, ప్రజలకు సేవ చేసే వాళ్ళకి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరూ ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై Hind.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మన Right News ఛానల్ ప్రేక్షకులు కేటాయించి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీ రాజకీయ విషయ విశేషాల గురించి వివరించేందుకు ధన్యవాదాలు. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి పాలకులే ఎన్నికయ్యి ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని మరింత ముందుకు తీసుకెళ్తారని మన Right News ఛానల్ మరోసారి కోరుకున్నాం sir. All the best.
Thank you very much అండి. చాలా ధన్యవాదాలు జీవన్ గారు.
Thank you very much sir. Friends, చూసారుగా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు జరుపుతూ తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో రాష్ట్రంలో ఎక్కడ ప్రగతి ఉంది, ఎక్కడ ప్రగతి కోల్పోతుంది, ప్రగతి లేకుంటే భావితరాలు ఏమైపోతాయని తెలియజెప్పినటువంటి పెద్దలు ఎండ్ల రాఘవేంద్ర గారి నిర్మాణ కార్యక్రమం ఇది. మీకు నచ్చింది మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.